నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోండి, సందర్శించవచ్చండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి మీ పనులు సకాలంలో పూర్తి కావాలని ఆ కనకదుర్గ అమ్మవారికి, పంచముఖ ఆంజనేయ స్వామికి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామికి మనసారా దీవించాలి మిమ్మల్ని అని చెప్పేసి కోరుకుంటున్నానండి. Thank you so much అండి అందరికీ. ఇప్పుడు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే, మీ పర్సన్ ఒకవేళ మీ లైఫ్లోకి తిరిగి వస్తే ఏం చేయాలి అనుకుంటున్నారో చూద్దామండి. ఒకవేళ మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి వస్తే, ఇప్పుడు వస్తే తను ఎలాంటి మార్పుతో మీ లైఫ్లోకి వస్తున్నారు, ఏం చేయబోతున్నారు వాళ్ళు అనేటువంటిది. ఇది టైమ్లెస్ రీడింగ్, జనరల్ రీడింగ్, ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. ఒకవేళ మీదా కాదా అనుకుంటే పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్దాం. ఇంకా మీ పర్సన్ ఇప్పుడు మీ దగ్గరికి తిరిగి వస్తే ఏం చేయాలనుకుంటున్నారు? ఏంది? Nine of swords, judgement, knight of cups, knight of pentacles, the magician, three of swords, four of swords, knight of wands, nine of wands, ten of cups. Okay అండి, మనము బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇది త్రీ ఆఫ్ పెంటికల్స్ ఉంది. మరి క్లారిఫికేషన్ అడుగుదాము. త్రీ కార్డ్స్ ఉన్నాయి, ఫోర్ కార్డ్స్ ఉన్నాయి. ఫస్ట్నే నైన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చింది? Three of swords, four of swords, nine of wands ఏంటి అసలు? ఎందుకు అలా ఆలోచిస్తున్నారు మీ పర్సన్? దేని గురించి? ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఏమేమి చేద్దాం అనుకుంటున్నారు అనేటువంటిది మనం తీసుకుందాము, తీసుకున్న కంటెంట్ అండి. ఏం చేయాలి అనుకుంటున్నారు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో సపరేషన్లో ఉండి ఇప్పుడు మీ లైఫ్లోకి వస్తే ఏం చేయాలి అనుకుంటున్నారు? Nine of swords, ఇంకో ఏస్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఓకే, సాడా గుడ్డా? ఓకే అండి, గుడ్ డే. ఓకే, ఇప్పుడు త్రీ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు చెప్పండి universe? The sun, four of swords, okay, ten of pentacles, nine of wands. Okay అండి, మనకిప్పుడు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the devil. Okay, చెప్తానండి నేను, రీడింగ్లోకి వెళ్దాము. ఇప్పుడు మీ పర్సన్ అయితే చాలా చాలా బాధపడుతూ ఉన్నారండి మీకు, మీ గురించి. మెలకువలో నిద్రలో మిమ్మల్ని అలాంటి బాధ పెట్టాను అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. వాళ్ళు కూడా చాలా బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు మీరు ఎలాంటి వాళ్ళు, వేరే వ్యక్తులు ఒకవేళ వేరే ప్లేస్కి వెళ్ళింటే, వేరే బిజినెస్ కానీ వేరే ఫ్యామిలీ కానీ, ఇట్లా వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఒకవేళ వైఫ్ని వదిలి వేరే ప్లేస్కి వెళ్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది తెలిసిందండి వాళ్ళకి. తెలిసి మీరే మంచి వాళ్ళు అనే వాళ్ళ గురించి నిజం తెలిసి వచ్చిన తర్వాత మీరే మంచి వాళ్ళు అని చెప్పేసి మీ మీద చాలా పాజిటివ్గా ఆలోచనలు వస్తున్నాయండి వాళ్ళకి కంపల్సరీగా. ఎందుకనంటే మీరు ఒక మీ వేలో మీరు వెళ్తున్నారు, స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ మీరు, ఒక దైవిక కార్యక్రమాలు కార్యానికి ముందుండి చేయించేటువంటి వ్యక్తులు మీరు అని తీసుకోవచ్చు. లేదంటే మీది వాళ్ళది యూనివర్స్ కలిపినటువంటి రిలేషన్ అని చెప్పేసి వాళ్ళు చాలా చాలా బాధపడుతూ ఉన్నారు. అసలు దేవుడు ఇలా చేస్తే మెచ్చడు కూడా అని చెప్పేసి తన మనస్సాక్షికి కూడా వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతూ ఉన్నారు. అసలు భగవంతుడే మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వాళ్ళను పంపిస్తున్నారు అనేటువంటిది నాకు గాడు గిఫ్ట్, నేనే వాళ్ళని నిర్లక్ష్యం చేశాను, కంపల్సరీ నేను వెళ్ళాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. వాళ్ళు నైట్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి అయితే వాళ్ళు కంపల్సరీ రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. కప్స్ ఎనర్జీ అంటే అట్రాక్షన్తో, అంటే ఎమోషనల్ ఫీలింగ్స్తో రావాలి అనుకుంటున్నారు. ఇంకా మనీ సంపాదించేటువంటి మార్గాలను కూడా తీసుకురావాలి అనుకుంటున్నారు. లేదంటే మీకు మనీ వచ్చే ఇచ్చేటువంటి సూచన కూడా ఉంది. మీకు మనీ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలి. ఎందుకంటే మీరు అన్నీ సాధించేటువంటి వ్యక్తులు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళు వాళ్ళ లైఫ్ మనీ పరంగా, ఏది రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా ప్రతి గోల్స్ మీరుంటేనే వాళ్ళు సాధిస్తాము అని చెప్పేసి వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇక బాగా ఆలోచిస్తూ ఉన్నారండి వాళ్ళు. గోల్స్ అనేది మీ దగ్గర ఉంటేనే వాళ్ళు చూస్తారు. మీ లైఫ్లో ఉంటే ఇన్ని గోల్స్ అంటే వాళ్ళు పెట్టుకునేటువంటి రిలేషన్ కానీ, మీ దగ్గర అందం కానీ, ఆస్తి కానీ, మంచి గుణం కానీ, ప్రతి ఒక్కటి మీ మాట తీరు ప్రతిదీ మీ లైఫ్లో ఉంటే చూశారంట. ఇప్పుడు వాళ్ళు వేరే లైఫ్లోకి వెళ్ళాక ఇగో ఇలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారంట. మీ దగ్గర ఉంటే ఒక సూర్యుని వెలుగు వాళ్ళకు, వాళ్ళ లైఫ్కే ఒక వెలుగంట మీరు. వాళ్ళు మీ లైఫ్లో ఉంటే మీ లైఫ్కి ఒక వెలుగు. అంటే మీరిద్దరు మంచిగా ఉంటే చాలా బాగుంటుంది అనేటువంటిది తీసుకోవచ్చండి ఇది. ఇంకా ఏంటంటే వాళ్ళు రాత్రిళ్ళు బాగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరు అంటేనే ఒక ధనానికి ప్రతీక అనేటువంటి పర్సన్స్ మీ దగ్గర ఉంటే వాళ్ళకి ధనానికి ఏ లోటు లేదు. ఏదో విధంగా మీకు డబ్బు అడ్జస్ట్ అయ్యేది అన్నట్లు మీ దగ్గర ఫ్రెండ్షిప్లో ఉన్నప్పుడు, మీ దగ్గర రిలేషన్లో ఉన్నప్పుడు వాళ్ళు అనుకుంటా ఉన్నారు. మీకు ఆకస్మిక ధనప్రాప్తి కూడా కలుగుతుంది అనేటువంటిది కూడా అనుకుంటా ఉన్నారండి. ఇంకో వాళ్ళు వస్తూ కంపల్సరీ అలా అనుకొని చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి ఈడ వచ్చే ఎనర్జీ అన్నీ చూపిస్తూ ఉందండి. నైట్ ఆఫ్ వాండ్స్ అంటే కార్యాలు చేయడానికి దానికి డబ్బు అవసరము. మరి రిలేషన్ పరంగా కూడా మీకు స్టెబిలిటీ లైఫ్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు కంపల్సరీ అనుకుంటూ ఉన్నారు. కంపల్సరీ అయితే వాళ్ళు తిరిగి వస్తారండి. ఇగో ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లో ఉంటే లోటు ఏది ఉండదు, అన్నీ సక్సెసే ఉంటాయి, అన్నీ సాధిస్తాము అనేటువంటిది చూస్తూ ఉన్నారు. టోటల్గా అనంటే మిమ్మల్ని ఒక ఫ్యామిలీ పర్సన్గా వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అసలు ఈ డెవిలు ఇది ఎందుకు వచ్చింది అని అంటే, మీ మధ్యలో ఈ సపరేషన్ ఎందుకు వచ్చింది అని అంటే పబ్లిక్ టాక్ వల్ల, పబ్లిక్ ఇష్యూ అయ్యింది అన్నట్లు. మీ రిలేషన్ గురించి పబ్లిక్ ఇష్యూ వల్ల, అంటే మీ గురించి మీరు బాగా డబ్బు సంపాదిస్తారా, లేదంటే ఇంక ఏదో రకంగా మీ గురించి ఏదో విషయాలు మాట్లాడుకుంటుంటే వాళ్ళు విన్నారంట. ఇన్ని రోజులు వాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని వాళ్ళు అట్లా ఉన్నారంట. ఇక చూడండి, ఈడ ఇన్ని రోజులు వాళ్ళ మాటలు పట్టుకొని వాళ్ళు అట్లా ఉన్నారంట. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మీరు ఎలాంటి వాళ్ళు అనేటువంటిది ఈ పబ్లిక్ మాటలు పట్టుకొని వాళ్ళు మిమ్మల్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారు. వాళ్ళు మీ మధ్యలో ఒక వచ్చినటువంటి అడ్డు అన్నట్లు వాళ్ళని తొలగించుకొని కంపల్సరీ మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటే ఉన్నారు. ఏదైతే మీ దగ్గర లేదు అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారో కంపల్సరీ మీ దగ్గరనే లైఫ్ సక్సెస్ చూస్తాను అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. ఇదేంటి రీడింగ్ మీది మీదా కాదా అనుకుంటే మీరు కంపల్సరీ 111కి 3 క్వశ్చన్స్ అండి. టైం నేను ఫీ పెంచాలి అనుకుంటున్నాను. మరి అంటే దైవిక కార్యానికి మనీ చాలా అవసరం అవుతుంది. చెప్పేది నిజమే ఉంటుంది. మళ్ళీ అలాంటప్పుడు ఎందుకు తక్కువ తీసుకొని, అంటే సమయం చాలా తక్కువ ఉంటుంది కదండి నాకు. నేను డే మొత్తము అదే స్కూల్లో ఉండిపోతాను. 5:30 to 10:30 పీరియడ్లని ఎంత చేస్తే ఎంత చేస్తానో ఆ దైవిక కార్యానికి మనీ అడ్జస్ట్మెంట్ ఎలా అవుతుంది అనే ఆలోచన అండి. మరి మీకు ఇష్టమైతే నేను కొంచెం ఫీ పెంచుదాం అనుకుంటున్నాను అందరిలాగా. ఒకసారి మెసేజ్ చేయండి అండి నాకు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు చెప్పే మీ అభిప్రాయం తీసుకొనే నేను, అంటే దైవిక కార్యానికి ఖర్చు పెట్టడానికి అది చెప్పాను కదండి, నీళ్ళ ట్యాంకు కానీ ముందల రేకులు కానీ వేయించడానికి money adjust. A year from new మీకు కొత్తగా ఉండబోతుంది ఇక నుంచి. మీరు స్ట్రాంగ్గా ఉండండి, ఓకేనా అండి? ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న పరిస్థితులు చక్కబడతాయి అని చెప్పేసి అంటున్నారు. ఏం చక్కబడతాయిలే అనుకుంటే కాదండి, అది మనకు let go, ముందుకెళ్ళండి. మీరు ఏం చక్కబడతాయిలే అని అక్కడే ఆగిపోవద్దు, ముందుకెళ్ళండి. ఆస్క్ your angels, opportunities వస్తాయి. ఏంజల్స్ని అడగండి, మీకు అవకాశాలు ఇస్తారు అని చెప్పేసి చెప్తున్నారండి. Thank you so much. ఇప్పుడు మనము ఏంటంటే పెండులం రీడింగ్ తీసుకుందాము. నిజంగా చూసే మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ దగ్గరికి నిజంగా మారి వస్తున్నారా? నిజంగానే పాజిటివ్ మారారా? పాజిటివ్ మారారంటే ఎస్, లేదంటే నో. ఎస్ అండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much అండి. సర్వే జన సుఖినో భవంతు.